డిసెంబర్ పదకొండవ తారీఖు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి. kumbha rashi వారికి ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఇప్పుడు వీరికి నమ్మలేని అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. కాళ్ళు తన్నిన వారే కాళ్ళు మొక్కుతారు. మీకు వంద శాతం ఇలానే జరగబోతుంది. అసలు ఈ kumbha rashi వారికి ఎలా ఉండబోతుందో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోనైతే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మనం ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ kumbha rashi వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారాగానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight. kumbha rashi వారికి ఇప్పుడు అనుకూలిత అనేది అధికంగానే కనిపిస్తుంది. ఈ రాశి జాతకులు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు. వీరికంతా కూడా ఇప్పుడు మంచే జరుగుతుంది. ఇక ముందుగా వీరి ఆరోగ్యపరంగా ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఆరోగ్యం అనేది అయితే చాలా బాగుంటుంది. వీరి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆరోగ్యపరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అలానే ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తుందనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వేరే కారణాల వల్ల మీరు ఆ పనిని మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఈ సమయంలో ఆ గొడవలేవి కూడా అస్సలు ఉండవు. మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పాలి. దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. ఇక ఈ kumbha rashi వారి కెరీర్ పరంగా చూస్తున్నట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలో మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది. కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలు కూడా సాధించబోతూ ఉన్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మీరు కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. ఈ కుంభరాశికి చెందిన వారు ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిరరాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుటుంబం ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రంలో చెప్పబడినది. జలకుంభం ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుని ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రాశి జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరం, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపం, ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారు కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష ఉంటుంది. కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీరికి అతీంద్రియ శక్తులు కూడా ఉంటాయి. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు వారి ప్రేమ వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. ప్రపంచం ఏ విషయాన్ని ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి అపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు అస్సలు సహించరు, చాలా బాధపడతారని చెప్పవచ్చు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంత పరిచయమైనా సరే తమ బంధువులను, స్నేహితులను ఎప్పుడూ కూడా మరవరు. ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లు మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. వీళ్ళలో ఉన్న ఆవేశం ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలుగజేస్తాయి. తమ బాధను ఎప్పటికీ ఎవరికీ కూడా పంచుకోరు. తమలోని కుళ్ళి కుళ్ళి బాధపడతారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి మంచిదని చెప్పవచ్చు. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మార్పు అనేది తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అలానే ఎంతో కాలం నుంచి ఏదైతే కష్టంతో మీరు బాధపడుతూ ఉన్నారో ఆ కష్టానికి మీకు విముక్తి లభిస్తుందనే చెప్పాలి. ఆ కష్టానికి తగిన సొల్యూషన్ అనేది కూడా ఈ సమయంలో లభిస్తుంది. ఆ సొల్యూషన్ కారణంగా మీరు చాలా సంతోషంగా, ఆనందంగా కూడా ఉండగలుగుతారు. ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పాలి. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిని అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. అలానే ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఆర్థికంగా డబ్బు అనేది కూడా నిలబెట్టుకోగలుగుతారు. అంటే డబ్బును మీరు సేవ్ చేసుకోగలుగుతారు. దీనికి మీ ప్రయత్నం కూడా ఉండాలి. ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా దీనికి మీ ప్రయత్నం కూడా ఉంటే మీరు ఖచ్చితంగా డబ్బునైతే సేవ్ చేసుకోగలుగుతారు. ఖర్చు పెట్టకుండా సేవ్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పవచ్చు. దేని గురించి కూడా అస్సలు ఆలోచించకండి. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా ఇప్పుడు మీరు తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. దీని గురించి మీరు ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోకండి. అంతా కూడా బాగుంటుందని చెప్పవచ్చు. అలానే గతంలో ముఖ్యంగా అంటే కుటుంబ సభ్యుల కారణంగా అంటే గతంలో ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ బంధువులతో కానీ, మీ స్నేహితులతో కానీ, లేకపోతే బయట వాళ్ళతో కానీ మీకు ఏమైనా గొడవలు కానీ విభేదాలు ఏమైనా జరిగినట్లయితే కనుక అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు చాలా వరకు కూడా గొడవలు తొలగిపోయే అవకాశం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. కానీ కుటుంబ సభ్యులతో ఆస్తులకు సంబంధించిన గొడవలు అనేవి ఇంకా కంటిన్యూ అవుతాయి. అంటే ఆస్తికి సంబంధించిన గొడవలు గతంలో ఏమైనా జరిగినట్లయితే కనుక అవి కొంచెం కంటిన్యూ అవే అవకాశం అయితే మనకి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఆ గొడవల కారణంగా కొంచెం మీ కుటుంబ సభ్యులకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి అనేది కూడా ఇక్కడ రాబోతుంది. కాబట్టి ఏంటంటే మీరు అతిగా కోప్పడటం అనేది అస్సలు మంచిది కాదు. కాబట్టి కోపం విషయంలో మీరు చాలా కొంచెం జాగ్రత్తగా అనేది తీసుకోండి. కన్విన్స్ అనేది బాగా అలవాటు చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీకు పెద్దగా గొడవలు ఏవి కూడా ఉండవని చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మీరు దేని గురించి కూడా ప్రెషర్ పెట్టుకోకండి. అలానే గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాలు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వారు కూడా వారు తప్పును తెలుసుకున్న సమయం అనేది కూడా త్వరలోనే రాబోతుంది. వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టింగ్గానే ఉంటారు. ఓకే అండి, చూశారు కదా kumbha rashi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.